Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు చాలామంది, సో మాకు ఇంకా కాల్ లెటర్ డౌన్లోడ్ కాలేదు అని. దయచేసి ప్రతి ఒక్కరూ సో మీ ముందు మొదటి లిస్టులో ఒకవేళ వందో ర్యాంకు ముందు, అంటే మీ ముందుకి ఒకవేళ పది ర్యాంకుల ముందుకు కానీ, లేదు ఒక ఇరవై ర్యాంకుల ముందుకు కానీ ఆగిపోయిందని మీరు టెన్షన్లో ఉంటే దయచేసి మీ టెన్షన్ అన్నీ తీసేయండి. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు అండి, ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుండి ఐదున్నర ఆ టైం నుంచి కూడా కాల్ లెటర్స్ డౌన్లోడ్ ప్రారంభమైనాయి. సో నిన్న నిన్న మొదటి లిస్టులో నా బ్యాచ్లో మీరు కావాలంటే అప్డేట్ వీడియోలో మీరు చూసుకోండి, లేదు నా స్టేటస్, నా వాట్సాప్ స్టేటస్లో ఇరవై ఎనిమిది మందికి నిన్న నిన్నటి వరకు ఇరవై ఎనిమిది మందికి సో ఎస్జిటి, ఎస్ఏలు, టీజీటీ, పీజీటీలు ఉద్యోగాలు వచ్చాయి ఈరోజు. సో మళ్ళీ ఈరోజు కొత్తగా మొత్తం మీద ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు ఉద్యోగాలు వచ్చినాయి అండి, ముప్పై ఆరు వచ్చినాయి. మీకు నా బ్యాచ్ గురించి చాలామంది ఏంటంటే మీ బ్యాచ్లో వచ్చినాయా, ప్రూఫ్ ఉందా అని అడిగారు. ఏదో సరదాగా చెప్తున్నామని అనుకుంటారు వీళ్ళు. సో గ్రూప్ అంటే అంత హార్డ్ వర్క్తో నేను చేయించానండి. నా రిజల్టే నేను చూపిస్తాను, నా రిజల్ట్ చూపిస్తాను. ఎక్కడ ఏ కోచింగ్ సెంటర్స్ కూడా సాధ్యం కాని కేవలం నేను ప్రాక్టీస్ మీద డిపెండ్ అయ్యి అభ్యర్థులకు అంత ప్రాక్టీస్ చేయించాను. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇప్పటి వరకు చూపించాను. సో అలాగే ఇంకొక విషయం ఏంటంటే నేను ఈ మార్కులకు సంబంధించి కూడా చెప్తున్నాను. మొదటి నుంచి మీకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయా జిల్లాలలో కట్ ఆఫ్ వివరాలు ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీకు ఎవరైనా చెప్పారా? గుండె మీద చెయ్యేసుకోండి, తప్పేం కాదు కదా. నేను చాలా స్పష్టంగా చెప్పాను. కొంతమంది ఫేక్ ప్రచారాలు చేశారు. సో రెండోది ఏంటంటే మీకు ఇక్కడ లిస్టు విడుదలవుతుందని యూట్యూబ్లో నేను తప్ప మొదటికి ఇంకెవరైనా చెప్పారా? మీరు గుండె మీద చెయ్యేసుకోండి, అదేందా. రెండు, ఈరోజు ఎంతమందికి నేను ఆల్రెడీ నాకు చెప్పిన ప్రతి ఒక్కరికి నేను భరోసా ఇచ్చా. నేను గొప్ప అని చెప్పట్లేదు మిత్రులారా, అదేవిధంగా నేను భరోసా ఇచ్చా వాళ్ళకి, నీ ర్యాంకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది, టెన్షన్ పడకండి. నేను చెప్పిన ప్రతి ఒక్కరూనండి. మొట్టమొదటిగా గుంటూరు జిల్లా నుంచి ఒక మేడం గారు, పిహెచ్ క్యాండిడేటు మేడం గారు, సార్ ఎంతమంది చూసినా నాకు ర్యా నాకు జాబ్ రాదు రాదు అన్నారు సార్ వాళ్ళు. సో ఆ మేడం గారికి కాల్ లెటర్ వచ్చిన తర్వాత ఎస్జిటిలో ప్రిఫరెన్స్ ప్రకారం ఫస్ట్ కాల్ చేశారు ఏడ్చుకుంటూ. ఎందుకంటే నేను మీ మీరు చెప్తేనే నమ్ముతానంటే నిన్న ఇదే టయానికి నిన్న ఐదు గంటలకి ఆవిడకి చెప్పాను, ఈరోజు ఐదున్నరకి ఆవిడకి కాల్ లెటర్ వచ్చింది. సో అంటే చాలామందికి నేను ప్రతి ఒక్కరికి చెప్పానంట, నాకు ఎవరైతే మెసేజ్ చేశారో వాట్సాప్లో వాళ్ళందరికీ చెప్పాను. సో సెకండ్ లిస్టు నేను ఇంతకు ముందు ఉన్న వీడియోలో మీకు సెకండ్ లిస్టు థర్డ్ లిస్ట్ అని కూడా చెప్పాను. నేను ఏదైనా రీజన్ ఉంటుంది, గ్రౌండ్ వర్క్ చేసుకుంటానని నేను చెప్తున్నా. అది నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు కదా, ఎవరిని ఇబ్బంది పెట్టేది ఏం కాదు కదా, అవునా? ఇక మూడో విషయంకి వచ్చేప్పటికి మార్కులండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఈ కోటాలో, ఓకేనా, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటాలో ఓహెచ్ ఉన్న, విహెచ్ ఉన్న, హెచ్హెచ్ ఉన్న ఏమంటే మీకు ఇంచుమించుగా ముప్పై ఐదు నలభై మార్కులు, అదేనా ముప్పై ఐదు నలభై మార్కులు. అది కూడా మీ ముందర మీ ముందర ఎవరన్నా ఉన్నారనుకో సేమ్ కేటగిరీలో మీకు రాదు. లేదు విహెచ్ ఉండి హెచ్హెచ్ ఉంటే నీకు ముప్పై మార్కులు ఉన్నా నీకు ఉద్యోగం వచ్చేస్తుంది, నీకు పోస్ట్ ఉండాలి అక్కడ, అదేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ర్యాంకుల్లో అయితే నేను చెప్తున్నాను కదా, ఆరు వేల ఎనిమిది వందల ర్యాంక్ కూడా ఉద్యోగం వచ్చింది ఈరోజు, ఆరు వేల ఎనిమిది వందలు కూడా వచ్చింది. నేను ఏదైనా ప్రూఫ్ ఉంటేనే మాట్లాడతానండి, ప్రూఫ్ లేకుండా అది అందుకే చెప్పాను. వివిధ కేటగిరీల్లో బీసీఏ కేటగిరీల్లో కొన్ని చోట్ల బీసీఏ కేటగిరీలో అదేనా బీసీఏ కేటగిరీలో రెండు వేలకు పైగా మహిళలకు ఉద్యోగం వచ్చింది, రెండు వేలకు ర్యాంక్ పైకి వచ్చింది. నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, అదేనా? సో కొంతమంది ఇప్పుడు బీసీ రిజర్వేషన్స్లోను ఎస్సీ రిజర్వేషన్స్లో స్టార్ట్ అయినాయి, అదేనా స్టార్ట్ అయినాయి. కాబట్టి ఎవరు టెన్షన్ అయితే కనుక పడకండి. రెండో లిస్టులో నాకు రాలేదు అని మీరేమి బాధపడకండి. B C, S C, S T, B C A, B C D E అదే మీకు ఖచ్చితంగా వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఖచ్చితంగా వస్తాయి, నిజం. టెన్షన్ అయితే పడకండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరి గురించి నేను చెప్తానండి, నేను చే తెలుసుకుని చెప్తాను. అదే ఊరికి పెట్టేది అంటే నేనేం చెప్పాను, నేను బ్రహ్మదేవుని ఏం కాదు కదా, అదే. సో నేను తెలుసుకుని మీకు అన్ని విషయాలు కూడా చక్కగా నేను చెప్తాను. అలాగే ఈ డిఎస్సిలో నాకు మిస్ అయిపోయింది సార్, అన్నటువంటి వాళ్ళు నెక్స్ట్ మనకి టెట్ ఒకటి, DSC ఇస్తామంటున్నారు కదా, స్పెషల్ DSC ఒకటి, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్, ఇవన్నీ ఉన్నాయి. వాటిలో కూడా వాటిలో కూడా నేను ప్రిపేర్ అవుతాను అనుకుంటే గ్రూప్లో ఆల్రెడీ నా వాట్సాప్ నెంబర్ మీకు వెళ్తుంది కదా. సో ఒకటండి, గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు వన్స్ ఒకసారి గ్రూపులో యాడ్ అయినటువంటి వ్యక్తిని గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు, గవర్నమెంట్ జాబ్ కొట్టేంత వరకు కూడా ఆ వ్యక్తిని గైడ్ చేస్తాను. అది నీకు ఇష్టమైతేనే, లేకపోతే లేదు, ఏది పర్వాలేదు అటు ఇటు పోతూ ఉంటే అది మీ ఇష్టం, మీ ఇష్టం. అంతకన్నా మేము ఏం చేస్తాం చెప్పండి, అదేందా? సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా మీరు ఆ దృష్టిలో పెట్టుకోండి, ఎవరో టెన్షన్ పడకండి ఫస్ట్, ఓకేనా? ఇది మీకు ఎంత పర్ఫెక్ట్గా ఎన్ని ఇంత ఇలాగా మీకు చెప్పేది ఎవరు లేరండి. ఈరోజు ఈరోజు అసలు నిజంగా మార్కులు వచ్చినటువంటి వాళ్ళు మార్కులు చూస్తే మీకు కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని కొన్ని జిల్లాల్లో అరవై తొమ్మిదిలకి, అరవై ఎనిమిదిలకి, డెబ్భై ఒకటికి బీసీ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్స్లో వాటిలో వచ్చినాయి. నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను మీకు చెబుతుంది, మీరు నమ్మితే మీ ఇష్టం అండి. ఇక రెండో లిస్టు ఈరోజు, రేపు రేపు మార్నింగు, రేపు సాయంత్రం కల్లా కాల్ లెటర్స్ వస్తాయి. అంటే ఈరోజు వచ్చేసినాయా, అన్నీ అయిపోయినాయా, అంతా అయిపోయిందా, ఏంటి నా పరిస్థితి అని. సో నువ్వు బెంగ పడక, దిగులు పడక, అర్థమైందా? నీకు ఎంతలా చెబుతున్నాను, ఎంతకంటే నీకు ఎవడు చెప్పడు. సో ఒకవేళ నీకు దగ్గరకు వచ్చి ఆగిపోయింది అనుకో, అయినా టెన్షన్ పడక, అయినా టెన్షన్ పడక, అదేనా? ఎందుకంటే మళ్ళీ లిస్ట్ ఉంది, నీకు ఉద్యోగం వచ్చే వరకు లిస్ట్ వస్తుంది. నేను చెప్తున్నా నేను చెప్తున్నా నమ్మితే నీ ఇష్టం, నీకు ఉద్యోగం వచ్చేంత వరకు. సార్ నా rank, so non local category వాళ్ళు ఉన్నారు కదా, సో నాన్ లోకల్ కేటగిరీ వాళ్ళు నాన్ లోకల్ కేటగిరీ వాళ్ళకి మీకు ఆల్రెడీ నేను ఇంతకు ముందున్న వీడియోలో చెప్పాను, రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ అంటాం అదే. సో కొంతమందికి అంత సబ్జెక్టులు తెలియదు కాబట్టి వాటి మీద పెద్దగా మాట్లాడరు. సో నాన్ లోకల్ కేటగిరీ అభ్యర్థులు మీరు టెన్షన్ పడకండి, అదేనా? సో అలాగే మిగిలినటువంటి అభ్యర్థులు ఉద్యోగం రాలేదు, నాకు రాదేమో అని మీరు నెగిటివ్ మైండ్ నుంచి తీసేయండి, పాజిటివ్గా ఆలోచించుకోండి. ఎవరైతే పాజిటివ్గా ఉంటారో వాళ్ళకి ఉద్యోగాలు.